ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి, నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ఇదే మీ రాజ్యం.
కంచెల రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం
ప్రభుత్వ నిరంకుశ వైఖరి జై తెలంగాణ,
నశించాలి. జై తెలంగాణ.
వస్తాడా రాడా ఆయన?
గారు.
ఏం స్వామి?
కొంతమంది గొంతు గొంతు అరే గొంతు నొక్కు, అరే ఏమన్నారు?
ఆర్డర్ అయితే కదా ఏదైనా ఒకటి.
ఏమన్నారు? అరే అన్నారు కదా, అరే కంచెలు ఏమన్నారు కదా కరుణాకర్ సార్ మీరు.
వాకౌట్ చేసాం. మీడియా దగ్గర కూడా.
కాదు, ఒక్కసారి కాదు, ఎట్లా ఆర్డర్ ఇవ్వండి మీరు, ఆర్డర్ కాపీ ఇవ్వండి.
నేను ఆర్డర్ ఇవ్వాలి కదా. స్పీకర్ ఆర్డర్ స్పీకర్ ఆర్డర్ చూపిస్తే మేము వెళ్ళిపోతాం.
మాకు ఎట్లా తెలుసు? మీకు చెప్పిండా లేదా? మీకు చెప్పిండా లేదా?
ఆర్డర్ ఇవ్వండి,
మాకు ఎట్లా తెలుసు? ఎవరు మాకు మెంబర్స్ గా మాకు ఇవ్వాలి కదా.
మీరే ఆపుతుండొచ్చు కదా, మీరే
ఇవ్వండి మీరు.
ఆర్డర్ ఇవ్వండి,
అరే ఇవ్వండి, ఆర్డర్
పోలీసులే
ఆర్డర్ ఇవ్వండి,
ఇవ్వండి,
ఆపుతున్నట్టు.
ఇవ్వండి, ఆర్డర్ ఇవ్వండి.
ఆర్డర్ ఇవ్వండి,
ఇంతకుముందు లేని
ఆర్డర్ ఆర్డర్ ఇస్తే వెళ్ళిపోతాం.
అడుగుతున్నారు ఏంది? ఆర్డర్ ఇవ్వండి. అరే మీడియా వాళ్ళ
పదేళ్ళ నుంచి లేని ఇక్కడి నుంచి వస్తుంది.
చూద్దాం, ఆర్డర్ అయితే ఇవ్వండి.
గొంతు నొక్కుతారు, మా గొంతు నొక్కుతారు, ప్రజల గొంతు గొంతు నొక్కుతారు, ఇది గొంతు నొక్కుతారు.
ఆర్డర్ ఆర్డర్ ఇవ్వండి,
మార్షల్ గారు
మీకు ఆర్డర్ ఇవ్వండి. ఇంతకుముందు ఎట్లయితుందో అక్కడ పోయిన తర్వాత లైవ్ చెప్పండి.
అవును, గవర్నమెంట్ కాబట్టి దానికి రైట్స్ లేవు కదా మీకు
అవునండి, ఎమ్మెల్యే కాబట్టి అంటున్నాం
గౌరవ ఇంత అమర్యాద చేస్తే assembly సాక్షిగా.
కదా.
బట్టే కదా మేము మాట్లాడతాం. వాళ్ళు లైవ్ ఇవ్వకపోతే చెప్పండి. ఇంతకుముందు ఎట్లుందో అట్లా చేయాలి, ఎట్లుందో అట్లా చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగ రాజ్యం, పిడి రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచె రాజ్యం, పోలీసు రాజ్యం,
మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రాజ్యం, పోలీసు రాజ్యం.
దమన కాండ, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, హక్కులను రాస్తున్న ప్రభుత్వం.
అది కూడా ఆర్డర్ మరి అన్ని మీరే చెప్తే ఎట్లా అన్న? కెమెరాలు రాదు, అయిపోయింది.
ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి, ప్రతిపక్ష గొంతు నొక్కుతున్న వైఖరి.
ఏమయ్య బాబు, ఒక నిమిషం అని ఐదు నిమిషాలు పోయిండు.
అవునా, ముళ్ళ కంచెలు ఏమన్నారు? అన్ని ముళ్ళ కంచెలు పెడుతున్నారు కదా అడ్డం. బ్యారికేడ్ లేదంటాడు, ఇది అంటాడు, ప్రజాపాలన అంటాడు, అన్ని అడ్డం మళ్ళీ ఇదే పెడతారు. రామా మాస్టర్.
చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పైన నడవరాదు.
పోయిన పదిహేను నడిచిందా లేదా?
లైవ్ ఉండదండి. లైవ్
కాదు, పోయిన పదిహేను పోయిన పదిహేను సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా, నడిచిందా లేదా?
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
సార్ చెప్తుంది
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు మాట్లాడు.
ఏ ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
బ్రేక్ అయిందంటే ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
బ్రేక్ కాకపోతే మీరు ఒకటి చెప్పండి,
బ్రేక్ రాత్రి పది గంటలకైతే పది గంటల పోతారు.
లైవ్
ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి, వాళ్ళు ఏదో మాట్లాడుతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి, వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముండదు అలా.
సరిపోతుంది, ఇంకేముందల్లా? పద మనం పోనీ మమ్మల్ని పోనీ
అరే మళ్ళీ అట్లనే కదా. ఏ మీరు
సోదరా, పోనీ మమ్మల్ని ఇక.
నేను ఒక ఒక పని చేస్తాను సార్, ఒక్కటే నిమిషాల మీకు తమరి కాన్సెప్ట్.
ఉంటా, ఒక నిమిషం నిలబడతా, చెప్పండి.
ఉంటాం.
ఒక నిమిషం కాదు, రెండు నిమిషాలు వెయిట్ చేస్తాను.
ఒక్క నిమిషంగా ఐదు నిమిషాలు మాట్లాడండి. అన్యాయం అయితే.
మార్గమైన భాష, ముఖ్యమంత్రి గారి స్థాయికి తగ్గ భాష కాదు సార్.
ఇప్పటిదాకా ఒక ప్రజలకు సంబంధించి ఒక్క సమస్య ఇది చేద్దాం అది చేద్దాం అని లేదు, నువ్వాను నేనాను అనే కాడికి వస్తుంది.
హుందాతనం లేదు, లేదు.